నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే, ఆదోన్లో ఎలక్షన్ వేడి స్టార్ట్ అయింది. ఈ సందర్భంగా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరికి ఇవ్వాలా, ఎవరు సీట్ అని చెప్పి దాదాపుగా ఒక నెల రోజులు తల్లాడినారు వాళ్ళు. లాస్ట్కు ఒక కూటమితో, అంటే బీజేపీ అయితేనేమి, తర్వాత జనసేన అయితేనేమి, తర్వాత టీడీపీ అయితేనేమి, వాళ్ళ యొక్క కూటమి అభ్యర్థిగా మరి బీజేపీ అభ్యర్థి పార్థసారథిని పంపడం జరిగింది. ఓకే, దాన్ని కూడా మేము మంచి పరిమాణం అని మేము కూడా అనుకుంటున్నాం. రావడం రావడమే అతని ఆదోనిలో కాలు పెడుతూ ఆదోని నియోజకవర్గ పరిస్థితి ఏమి తెలుకోకుండా మాట్లాడడము, గత 40-50 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడు లేనటువంటి భాష ఈరోజు నిన్న రావడము, మాట్లాడడము ఒకసారి గమనించాలి పార్థసారథి గారు కూడా. ఎందుకంటే నువ్వు కొత్త, ఆదోని నియోజకవర్గానికి మీరు కొత్త, ఫస్ట్ మీరు అవగాహన చేసుకోండి. గతంలో ఆదోని నియోజకవర్గం ఎలా ఉండేది, ఎన్నోసార్లు రాజకీయంగా ఆదోని ఎంతో అభివృద్ధి చెందింది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు రాజకీయంగా ఏమన్నా మాట్లాడాలి తప్పితే వ్యక్తిగత విమర్శలకు పోతున్నారు అప్పుడే. మరి ఇది వైఎస్ఆర్ పార్టీ అయితేనేమి మేము కూడా సహించం. ఎందుకంటే రాజకీయంగా మీరు వచ్చారు కాబట్టి రాజకీయంగా మాట్లాడుతూ, రాజకీయంగా ప్రజల్లోకి పోతూ, ప్రజలకి మీరు ఏం చేస్తారో మీ కూటమి తరఫున దాన్ని చెప్పుకుంటూ మీరు పబ్లిక్ పోవాలి తప్పితే మీరు వ్యక్తిగత విమర్శలతో ఒక ఎమ్మెల్యే గారిని ఏదేదో అనడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే చూసినాం ఈ 6 నెలల్లో ఎంతోమంది ఏదేదో మాట్లాడినారు సాయిపేట గురించి. అంటే ఇవన్నీ చేస్తే సాయిపేటకు సీట్ రాదు, వైఎస్ఆర్సీపీలో సీట్ రాదు అని చెప్పి ఏదేదో డ్రామాలు ఆడినారు. ఎంతో మంది బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఏదేదో చెప్పించారు సాయిపేటని. సీట్ రాకుండా ఎన్నో కష్టాలు చేసినారు, ఎన్నో ఇదో వదంతులు పెట్టినారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సాయిపేట యొక్క నమ్మకంతో ప్రజలు సాయిసారినే కోరుకుంటారు కాబట్టి మళ్ళా వైఎస్ఆర్ పార్టీలో మరి సాయిసారిగా సీట్ ఇవ్వడం అందరూ తెలుసు ప్రజలందరికీ. మళ్ళీ ఈరోజు పార్థసారథి గారు ఈ నియోజకవర్గం గురించి ఏమీ తెలియదు అతనికి. అతను ఏమంటాడు, నేను డెంటల్ డాక్టరు, నేను మేధావి, నేను అంతో ఇంతో రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషిని అని అంటున్నాడు తప్పితే మళ్ళీ రాజకీయ పరిజ్ఞానం ఉన్న మనిషి నిన్న మాట్లాడింది అందరికీ అర్థమైపోయింది. నిన్న 3 ప్రెస్ మీట్లు పెట్టినాడు. జనసేన పార్టీలో ఒకటి, మీనాక్షరి గారు ఒకటి, తర్వాత మళ్ళీ వేరే దగ్గర పోయి ఇంకో ప్రెస్ మీట్. అంటే చూడండి ఎలా ఉంటుంది విధానం, డిఫరెంట్ డిఫరెంట్ వాయిస్. కాబట్టి దీన్ని ప్రజలు కూడా ఎవరు ఆహ్వానించరు. రావడం రావడం అతను ఏమంటున్నాడంటే మీ తాత పోలుస్తాను అదేదో ఏదో అన్నాడు.
తాడోపేడ తెలుస్తామంటాడు. ఇప్పుడు తాడోపేడ తెలిసేది నువ్వు కాదు, తాడోపేడ తెలిసేది ప్రజలు. ప్రజల్లో ఎవరుంటారు, ప్రజలకు ఏం చేసినారు అనేది చూసిన తర్వాత ప్రజలు చెప్తారు తాడోపేడ అనేది. నువ్వు చెప్తే కాదు తాడోపేడ అనేది. తాడోపడేది అనేది మనం మనం చూసుకోవాలి తాడోపేడ అనేది, అంతేగాని రాజకీయంగా ప్రజలు చెప్తారు దాన్ని. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మీరు ప్రెస్ మీట్ ఇస్తే ఏదో మంచిగా మాట్లాడి ప్రజలేకపోండి. అంతేగాని ఈరోజు మళ్ళీ ఇంకో విషయం అన్నాడు, ఏదో 5,000 మందితో గుర్తాడంట. 5,000తో 5,000తో 5,000 మరి ఏమో చెప్పాలి, 5,000తో గుర్తా అంట. మరి ఏడు గుర్తా నాకు అర్థం కాలే. మరి గతంలో అది ఎన్నిసార్లు గుర్తుకొచ్చాడో తెలుసు మాకు. ఇక్కడ గతంలో టీడీపీలో ఉన్నప్పుడు గుద్దారు అతన్ని, టీడీపీ వాళ్ళతో గుర్తించుకొచ్చాడు అక్కడికి. తర్వాత ఎక్కడ అవన్నీ తెలుసు మాకు అన్ని, ఎందుకంటే చరిత్ర చెప్పకూడదు మనం, అంటే విమర్శించకూడదు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా ముందుకు పోవాలని చెప్పి నేను చెప్తున్నాను. మరి రాబో రోజుల్లో కూడా ఇటువంటి ఇవ్వకుండా ప్రజలకు ఏం చేశారో మీరు చెప్పండి. మీ కూటమితో మీరు ఒక వ్యక్తిగా, ఒక పార్థసారథి వ్యక్తిగా మీరు ప్రజలకు ఏం చేశారు అది చెప్పండి ప్రజలకి. అది చెప్పుకోకుండా ఏదో కబ్జాలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు, అది కబ్జాలు కబ్జాలు అనేది అయిపోయింది అది సబ్జెక్ట్. అది మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తారు. మాట్లాడతాడు ఇతను.
మీడియా మిత్రులకు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ వందనాలు, శుభాభివందనాలు. ఈరోజు ముఖ్యంగా డాక్టర్ పార్థసారథి గారు వాడు రావడమే కూటమి తరపున ఇక్కడికి వచ్చి మొదటి రోజే వారు మాట్లాడడము అనేటువంటిది ఓ పద్ధతిగా అనిపించట్లేదు. అంటే నేనుగా కాకుండా చాలామంది కూడా చెప్పడం ఏమంటే, గుద్దడం అనేది అసలు ఇది ఎంతవరకు సమంజసమనే మా ఆదోని ప్రజలు ప్రశ్నిస్తారు నిన్ను. మీరు రావటమే మాట్లాడే విధానం సక్రమంగా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ఆదోని ప్రజలు గత 20 సంవత్సరాల నుంచి కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు దౌర్జన్యాలు, అక్రమాలు, కబ్జాలు చేస్తుంటే మరి ఎందుకు ఆయన ఇన్నిసార్లు ఎలక్ట్ చేసుకోగలిగినారు అంటే ప్రజలకు అందరికీ తెలుసు, సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏదైనా చెప్తే అది ఖచ్చితంగా తూచా తప్పకుండా చేసేటట్టు వ్యక్తి. అందుకనే ప్రజలు 3 సార్లు గెలిపించారు. ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి మరి ఇప్పుడు పోటీ చేస్తా ఉన్నారంటే ఒకసారి ఓడిపోయారు, అది బార్డర్లో, ఇప్పుడు మరీ నిలబడ్డారు. అంటే వైఎస్ఆర్సీపీ స్టార్ట్ అయినాక 2014లో గెలిచారు, 2019లో గెలిచారు, ఇప్పుడు మూడోసారి మళ్ళీ ఇప్పుడు పోటీ చేయబోతున్నారు. అంటే మీరు మరి 2019లో బీజేపీ ఎంపీగా ఇక్కడికి వచ్చారు. నీకు అన్ని గ్రామాలు తెలుసు, నాయకులు తెలుసు, తెలియదని మేము ఎవరు చెప్పట్లా. మీరు క్లినిక్ ఉంది, అన్నీ ఉన్నా కూడా ప్రజల మనోభావాలు కూడా మీరు తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఆదోని ప్రజలు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటువంటి బిజినెస్ పీపుల్, వాళ్ళు ఎవరు కూడా 5 ఏళ్లతో గుద్దుతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటే యాక్సెప్టెన్స్ ఉండదు మేము ఇక్కడ పార్థ గారు. సో మీరు ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు మనము సభ్య సమాజంలో ప్రతి ఒక్కరిని కూడా మనం గౌరవిస్తూ మన ఓట్లు అడగాలి తప్ప 5 ఏళ్లతో గుద్దుతా అంటే సమస్య కాదు. జనం కూడా రేపొద్దున మన ఓట్ల రూపంలో నిన్ను గుద్ది చూపిస్తారు చూడండి. ఖచ్చితంగా ఈరోజు ఖచ్చితంగా మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 50,000తో మేము గెలవబోతున్నాం. ఇది మీరు తెలుసుకోవాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చేసినట్టు మీడియా మిత్రులందరూ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.